రైతుల పట్ల తీసుకున్న నిరంకుశత్వ ధోరణికి వ్యతిరేకంగా ఈ రోజున రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం మరి వాడవాడల రైతుల పక్షాన్ని నిలబడి పోరాడుతూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మీరు చట్టసభల్లో మరి మీకు సంఖ్యాబలం ఉందని రాత్రికి రాత్రి పేద బడుగు బలహీన వర్గాల పట్ల మరి పేద రైతుల పట్ల మీరు చూపిస్తున్న వివక్షతని మరి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో ఈ కేంద్ర ప్రభుత్వానికి రైతులు తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి గత 5 దశాబ్దాల కిందట స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు మరి రైతులకి అమలు చేస్తే రైతులు కరువు కాటకాల నుంచి బయటపడతారని మరి ఆ రోజు స్వామినాథన్ కమిషన్ నివేదిక ఇచ్చినా కూడా మరి ఈ కేంద్ర ప్రభుత్వాలు ఏవి కూడా రైతుల పక్షాన వారికి ఉపయోగపడే చట్టాలను ఏమీ చేయకుండా కేవలం కార్పొరేట్ శక్తులకి మరి వారికి ఆర్థికంగా ఇంకా ఊతం ఇవ్వటానికి ఈ రోజున మరి రైతుల్ని చట్టాలను మార్చి ఒక కార్పొరేట్ రంగాన్ని అభివృద్ధి చేసే విధంగా ఈ రోజున మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి దేశానికి వెన్నుముక రైతు అని చెప్పే ఈ కుటిల రాజకీయ నాయకులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున అన్నదాత సుఖీభవాన్ని తెల్లారులేస్తే మనందరం కూడా ఏదైతే అన్నదాతను గౌరవిస్తామో ఆ అన్నదాతని, దేశానికి వెన్నుముక రైతు అన్న అన్నదాతని ఈ రోజున వెన్ను విరిచే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం వహిస్తూ ఉంది. మరి ఏదైతే రైతుల పట్ల వారు కోరుతున్న న్యాయమైన డిమాండ్ల పట్ల మరి స్పందించకపోతే కేంద్ర ప్రభుత్వం పట్ల రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రైతుల పట్ల పోరాడిద్దని మా రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు, ధర్నాలు భవిష్యత్తులో కనుక రైతులకు న్యాయం జరగకపోతే చేస్తామని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము.
జై బీసీ!
జై జై బీసీ!
జై బీసీ!
జై జై బీసీ!
వర్ధిల్లాలి బీసీల ఐక్యత! వర్ధిల్లాలి బీసీల ఐక్యత!
మరి మన